వేడి వేడి అన్నంలో ఇలా దొండకాయ పచ్చడి చేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. దాంట్లోకి ఇంకొంచెం నెయ్యి, ఉల్లిగడ్డ ముక్కలు వేసుకుంటే ఇంకా డబల్ అవుతుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కడాయిలోకి ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత కారంకి సరిపడే అన్ని పచ్చిమిర్చిని, పచ్చి కొబ్బరిని వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత గుప్పడంత పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసుకోండి. అలాగే ఒక ఎల్లిపాయలు మొత్తం పొట్టు తీసుకొని వేసుకోండి. కొంచెం చింతపండు కూడా వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అదే కడాయిలోకి ఇంకొంచెం ఆయిల్ వేసుకొని దొండకాయ ముక్కలు వేసుకొని దొండకాయ ముక్కలు ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మూడు మీడియం సైజ్ టమాటోలను కూడా వేసుకొని సాఫ్ట్గా కుక్ చేసుకోండి. అది పక్కన పెట్టేసి మనం ముందుగా పచ్చిమిర్చిని ఫ్రై చేసుకున్నాం కదా, దాన్ని మిక్సీ జార్లోకి వేసుకోండి. దాంట్లోనే రుచికి తగినంత ఉప్పుని, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టేసి ఇప్పుడు దీంట్లోకి మనం ఉడికించుకున్న దొండకాయ ముక్కలు వేసుకొని కోర్సుగా మిక్సీ పట్టేసేయండి. ఇలా పచ్చడి చేసామంటే తాలింపు లేకుండా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Thank you for watching. Bye.